Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి చిట్కా చెప్తాను ఈరోజు. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా వయసు తోటి సంబంధం లేకుండా ఒక సమస్యతోటి బాధపడుతూ ఉన్నారు. ఏంటది? తలలో చుండ్రు. ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఏజ్ వాళ్ళు కూడా తలలో చుండ్రుంది, దీనికోసం ఈ షాంపూ వాడాను, ఆ కెమికల్స్ తోటి ఇవి చేశాను, అది చేశాను, ఏం చేసినా సరే నా చుండ్రు సమస్య తగ్గట్లేదు అని అంటూ ఉంటారు. మనం షాంపూ వాడినప్పుడు టెంపరీగా తగ్గుతుంది, మళ్ళీ తిరిగి వస్తుంది. అసలు చుండ్రు ఎందుకు వస్తుంది? తలలో మన హెయిర్ ఫాలికల్స్ లో ఫంగస్ ఇన్ఫెక్షన్ అనేది ఉండడం వల్ల చుండ్రు అనేది వస్తుంది. దీనికోసం మన ఓల్డెన్ డేస్ లో యూజ్ చేసే ఒక చిట్కా ఏంటో తెలుసా? కొబ్బరి నూనె. మీరు రెగ్యులర్ గా కొబ్బరి నూనె గనక అప్లై చేసుకోగలిగితే కొబ్బరి నూనెలో ఉండే MCT అంటారు, మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్. ఇవి మన తలలో ఉన్న చుండ్రు తాలూకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రూట్లోకి వెళ్ళి వాటి మొత్తాన్ని కూడా చంపేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే రెగ్యులర్ గా కన్సిస్టెంట్ గా కొబ్బరి నూనె యూజ్ చేయడం ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు ఉండే పొల్యూషన్ మన హెయిర్ ఫాలికల్స్ ని డ్యామేజ్ చేయడానికి చూస్తూ ఉంటాయి. మీరు కనుక కొబ్బరి నూనె యూజ్ చేసినట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా చుండ్రు సమస్యని తగ్గించుకోవచ్చు. Old is gold always. ఇంకొకటి, తలలో చుండ్రున్నప్పుడు మేజర్ గా వచ్చే ఇంకొక సమస్య ఏంటి అని అంటే ఈ ఫోర్ హెడ్ మీద, ఈ యాంటీరియర్ సైడ్ బాడీ మీద, చెస్ట్ మీద, బ్యాక్ సైడ్ వీపు మీద చిన్న చిన్న పింపుల్స్ లాంటివి వస్తూ ఉంటాయి. వీటికి పింపుల్స్ కోసం కాదు ట్రీట్మెంట్ తీసుకోవాల్సింది, తలలో ఉన్న చుండ్రుని తగ్గించుకోవడం. ఎప్పుడూ కూడా మన బాడీ విడివిడిగా పనిచేయదు, ప్రతిదీ కూడా ఇంటర్ కనెక్టెడ్ గా ఉంటుంది. ఒకసారి మీ మోషన్ కూడా బాగా అవుతుందా లేదా, ప్రతిరోజు కూడా క్లియర్ గా మోషన్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. చుండ్రుకి, ఈ బాడీ మీద వచ్చే పింపుల్స్ కి, మీ మోషన్ కి మూడిటికి కూడా కనెక్టివిటీ ఉంటుంది. రోజులో అరటిపండు ఖచ్చితంగా 2 తీసుకోండి. పీచు పదార్థం బాగా అందుతుంది, మోషన్ బాగా అవుతుంది, చుండ్రు తగ్గుతుంది, పొటాషియం లెవెల్స్ పెరుగుతాయి, మీ ఆరోగ్యం ఎప్పుడూ కూడా బాగుంటుంది. ఆహారమే వైద్యంగా ఎప్పుడూ కూడా ఉండాలి అని కోరుకుంటూ నేను మీ doctor Jyotsna, origin body mind soul.